MAHABUBNAGAR జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం లాల్కోట గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన గత ప్రభుత్వ విధ్వంసాన్ని చక్కదిద్దుకుంటూ గత ప్రభుత్వం చేసిన అప్పులకు నెలకు ఆరు వేల కోట్ల మిత్తి కట్టుకుంటూ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. అందులో భాగంగా అధికారం చేపట్టిన రెండు రోజులకే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చామని, ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని, రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశామని, కేవలం లాల్కోట గ్రామంలో కోటి అరవై ఐదు లక్షల రుణమాఫీ జరిగిందని తెలిపారు. ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే నాడు ఎకరానికి ఆరు వేల చొప్పున రైతు భరోసా ఇస్తామని తెలియజేశారు. వరి ధాన్యం కోతలు మొదలు కాకముందుకే రైతుల సౌకర్యార్థం వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి ఐదు వందల బోనస్ను సైతం రెండు రోజుల్లో రైతుల అకౌంట్లలో వేయడం జరిగిందని గుర్తు చేశారు.
ఈ ప్రజాప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మనము అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ప్రజాపాలన, ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ప్రజా సమస్యలు తెలుసుకొని వాళ్ళకు రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ ద్వారానే దరఖాస్తులు తీసుకొని వాళ్ళకు కావాల్సిన సంక్షేమ పథకాలు అందించాలని ఆ రోజు చాలా గొప్పగా ప్రజాపాలన నిర్వహించుకున్నాం. ఈరోజు ప్రభుత్వం మీ వద్దకే వచ్చి మీకు అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి మీకు తెలియజేయాలి. ఈ సంక్షేమ పథకాలు ఎవరికైతే అందకపోతే వాళ్ళకు మళ్ళా వాళ్ళ ద్వారా దరఖాస్తు తీసుకొని వాళ్ళకు మళ్ళీ ఈ సంక్షేమ పథకాలు అందించాలని చెప్పేసి ఈరోజు ఈ గ్రామ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఈ గ్రామ సభ ఎంతో ప్రతిష్టాత్మకంగా నేను వస్తా ఉంటే కొన్ని ఊర్లలో చూసుకుంటూ వస్తా ఉన్నాం. ఒక పండగ వాతావరణం లాగా ఎక్కడ చూసినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఈ గ్రామ సభలలో పాల్గొంటా ఉన్నారు. ఈరోజు అధికారులు కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పుడే ఇక్కడికి కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రావాల్సి ఉండే, కానీ ఎమర్జెన్సీ చీఫ్ సెక్రటరీ గారి నుంచి ఏదో ఫోన్ వస్తే మళ్ళీ మామూలు వాపస్ పోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామ సభలో పాల్గొనడానికి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు కూడా ఇక్కడికి రావాల్సి ఉండే, కానీ ఈరోజు ఢిల్లీలో ఆయనకు అర్జెంట్ మీటింగ్ ఉండడం వల్ల ఆ ప్రోగ్రాం వాయిదా వేయడం జరిగింది. అయినా కూడా మన షెడ్యూల్ ప్రకారం ఈ గ్రామ సభ నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఈరోజు మనము అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం లోపే ఈరోజు ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాం. రేపు ముఖ్యంగా రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ఇంకా నాలుగు పథకాలు మీకు అందించబోతా ఉన్నాం. దాంట్లో ముఖ్యంగా రైతు భరోసా, రైతు భరోసా కూడా ఈరోజు పండించిన పంటకు ఎకరాకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు దాదాపు మన గ్రామంలో ఎనిమిది వందల మూడు మందిని ఎనిమిది వందల మూడు మంది మన రైతులను సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ భూములకు అంటే వాళ్ళకు ఈ అకౌంట్ వాళ్ళ అకౌంట్లలో రైతు భరోసా ఇవ్వబోతా ఉన్నారు. రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ఎనిమిది వందల మూడు మంది రైతులు ఉన్నారు. అంటే ఆలోచన చేయండి, మన గ్రామంలో ఎనిమిది వందల మూడు మంది రైతులకు రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి రైతు భరోసా ఇవ్వబోతా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసింది. దాదాపు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి మనకు ఉత్త చిప్ప అప్పచెప్పి పోయింది. కానీ మనం అధికారంలోకి వచ్చినాక మన పాలమూరు ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు నిమిషాలు కష్టపడుతూ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటూ ముందుకు వస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే మనం ఏమైతే ఆ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలలో ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఈరోజు ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా మహిళలు ఉచితంగా ఈ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచి ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా రెండు వందల లోపు యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. ఎందుకంటే మేము కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా మంది ఇబ్బందులు పడే విషయం మనం చూసాం. ఆ రోజు ఎక్కువ మహిళా తల్లులే ఇబ్బందులు పడతా ఉంటారు. కరెంటు కట్టి కరెంటు బిల్లులు కట్టడానికి అధికారులు వచ్చినప్పుడు ఇళ్లలో ఉండేది మహిళలే కాబట్టి మహిళలు ఇబ్బంది పడతా ఉంటారు. వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా మనం వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ఆ రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఈరోజు ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో ఒక లాల్కోట గ్రామంలోనే దాదాపు గృహజ్యోతి పథకం కింద నాలుగు వందల ఎనభై ఆరు కుటుంబాలకు అంటే నాలుగు వందల ఎనభై ఆరు ఇళ్ళ కుటుంబాలకు ఈరోజు గృహజ్యోతి పథకం కింద ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి, ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్ అంతా కూడా మీ తరఫున ఈరోజు ప్రభుత్వమే కడతా ఉంది. నాలుగు వందల ఎనభై ఆరు మంది ఒక ఈ లాల్కోట గ్రామంలోనే లబ్ధి పొందుతా ఉన్నారు. మన నియోజకవర్గంలో దాదాపు అరవై వేల కుటుంబాలుంటే దాంట్లో నలభై వేల కుటుంబాలకు ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. మన ప్రభుత్వం ఇస్తా ఉంది. నలభై వేల కుటుంబాలకు రెండు వందల లోపు కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఈ రెండు వందల లోపు ఇస్తున్న నలభై వేల కుటుంబాలకు సంబంధించిన బిల్లు దాదాపు కోటి ఇరవై ఆరు లక్షలు, ఒక కోటి ఇరవై ఆరు లక్షలు ఈరోజు మన ప్రజల తరఫున మన ప్రభుత్వమే కరెంటు ఆఫీసులో కడతా ఉంది. అంటే అది మనం ఇచ్చిన గ్యారంటీ ఈరోజు అమలు అవుతా ఉంది. ఆ దరఖాస్తులు అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం దగ్గర పరిశీలనలో ఉన్నాయి. సో ఈరోజు ఇంకా వాళ్లకు మనం ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా అందియాలి, మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచనతోన ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి నాలుగు పథకాలను అమలు చేయబోతా ఉన్నాం. కాబట్టి ఆ నాలుగు పథకాలకు సంబంధించి ప్రజల వద్దకే పాలన తీసుకెళ్లి, ప్రజా అంటే అధికారులను తీసుకెళ్లి గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక జరగాలని చెప్పేసి ఈరోజు నిర్ణయం తీసుకోవడం వల్ల ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం. ఆ పథకాలన్నీ కూడా అందిస్తాం. ఎందుకంటే ఈరోజు అప్పులు చేసిన వాడు ఏం చేస్తాడు? మనకు ఇంట్లో మనం ఇంట్లో లక్ష రూపాయలు అప్పు తెచ్చుకుంటే ఇంట్లో బిడ్డ పెళ్ళో లేకుంటే వాడి దగ్గర భూమా కొనుక్కుంటాం. కానీ గతంలో కారుకర్తలు అప్పులు చేసి ఏం చేశారంటే వాళ్ళు తీసుకుపోయి ఆ కాళేశ్వరంలో కాలబెట్టి ఆ కాళేశ్వరం కూలిపోయింది. ఇప్పుడు లక్షన్నర కోట్లు తీసుకుపోయి కాళేశ్వరంలో కాలబెడితే ఆ కాళేశ్వరం ఉత్తగానే కూలిపోయింది. దానివల్ల రూపాయి లాభం వస్తలేదు. ఆ పైసలన్నీ మనందరికీ ఇక్కడ పథకాలు అందించింటే, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింటే మనందరం కూడా బాగుపడుతుండే. ఈరోజు రాష్ట్రం మనం తెలంగాణ ఏర్పడేటప్పుడు మన మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఈరోజు ఇంత పెద్ద అప్పులైనంటే దానికి కారణం కారు గుర్తులు. ఈరోజు పిల్లలకి ఏమైనా అప్పులు చేసి ఉద్యోగాలు ఇచ్చినంటే అది కూడా లేదు. కానీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఈ సంవత్సర కాలంలో. మాట ఇచ్చిన ప్రకారం పిల్ల గవర్నమెంట్ ఉద్యోగాలు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. పంతులు మన ఊర్లు స్కూళ్ళలో స్కూళ్ళలో పంతులు పనిచేయక లేకుండే, చాలా ఊర్లలో స్కూళ్ళలో పంతులు లేకపోతే ఈ అరవై వేలలో దాదాపు పదకొండు వేల ఆరు మంది టీచర్ల నియామకం చేయడం జరిగింది మన మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వంలో. ఇంకా ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకురాబోతా ఉన్నాం. ముఖ్యంగా మన ప్రాంతంలో విద్యను అభివృద్ధి చేయాలి, విద్యకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, వైద్యానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచనతోన మన పక్కనే దమగ్నపూర్ ఊరు పక్కన ఒకటి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ స్థాపించబోతా ఉన్నాం. అంటే అంతర్జాతీయ ప్రమాణంతో కూడిన ఒక అంత ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మాణం చేసి దాంట్లో మీ మన పిల్లలు ఎవరైతే బయట ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకోలేదో గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రైవేట్ స్కూళ్ళ మాదిరిగా చదువుకునే విధంగా ఇక్కడనే స్కూల్ నిర్మాణం చేస్తా ఉన్నాం. తొందరలోనే అది పని స్టార్ట్ అవుతుంది. దాదాపు రెండు వేల ఐదు వందల మంది పిల్లలు ఆ స్కూల్లో చదువుకోవడానికి మనకు ముఖ్యమంత్రి గారు ఆ స్కూల్ ఇవ్వడం జరిగింది.